హలో అండి, welcome back to my channel mummy's&jashvith talkies. నేను మీ నవీన. ఈరోజు టాపిక్ ఏంటో తమ్నీల్లో చూసే ఉంటారు కదా, సో ఇంక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈ టాపిక్కి నేను ఎందుకు తీసుకున్నానంటే, నేను కూడా ఈ ప్రాబ్లం చాలాసార్లు ఫేస్ చేశాను కాబట్టి నాకులానే ఇంకా చాలామంది ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారని ఈ వీడియోని చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. అవునండి, నాకు ఒక చిన్న డౌటు. మీ పిల్లల మీద మీకే నమ్మకం లేకపోతే ఎలా అండి? ఇంకా బయట వాళ్ళు ఎలా నమ్ముతారు? మీ పిల్లల గురించి మీకే తెలియకపోతే ఎలా? ఎప్పుడు కూడా మీ పిల్లల్ని పక్కన పిల్లలతో అస్సలు పోల్చకండి. దానివల్ల పిల్లల యొక్క మనోభావాలు చాలా దెబ్బతింటాయి. నువ్వెందుకు పనికిరావు, నువ్వేం చేయలేవురా, ఆడు చూడు ఆ పక్క పిల్లలు చూసి నేర్చుకో అని చెప్పి చాలామంది తల్లిదండ్రులు చిన్నప్పటి నుంచి పిల్లల్ని తిడుతూ ఉంటారండి. అది ఏ వయసు వాళ్ళైనా, చిన్న పిల్లలైనా పెద్ద పిల్లలైనా, జాబ్ చేస్తూ పెళ్ళి అయిపోయిన వాళ్ళని కూడా ఈ రోజుల్లో తల్లిదండ్రులు ఇంకా తిడుతున్నారు. అది తప్పైతే తప్పు చేస్తున్నావని చెప్పొచ్చు, కానీ అన్ని విషయాలు కూడా అందరి పిల్లలు ఒకేలాగా ఉండాలి అని మాత్రం అస్సలు అనుకోకూడదండి. ప్రతి పిల్లవాడికి కూడా ఏదో ఒక టాలెంట్ అనేది ఉంటుంది. కానీ కొంతమంది తల్లిదండ్రులు ఏం చేస్తారంటే, తల్లిదండ్రులు చిన్నప్పటి నుంచి పిల్లల్ని అలా తిడుతూ ఉంటారండి. అలా తిట్టడం ఆ పిల్లలకు కూడా అలవాటైపోతుంది. నేనేం చేసినా ఇంట్లో వాళ్ళకి నచ్చదు, అసలు నేను ఎందుకు చెయ్యాలి, నేనేం చేసినా నన్ను ఎప్పుడు మెచ్చుకోరు, ఎప్పుడు చూడు తిడుతూ ఉంటారు అని చెప్పి వాళ్ళకు కూడా అలవాటు అయిపోతుంది. ఇంకా వాళ్ళు ఎందుకు పనికి రారు, నేనేం చేయకూడదు అన్న ఒక నిర్ణయానికి వాళ్ళు వచ్చేస్తారు. అలా తిట్టడం వల్ల మీరే మీ పిల్లల జీవితాన్ని నాశనం చేసేస్తున్నారండి. నేను చాలామంది పేరెంట్స్ని చూశానండి. మరి వాళ్ళు ఏమనుకుంటారో నాకైతే అర్థం కాదు, కానీ పక్కన వాళ్ళ ముందు పిల్లల్ని చాలా తక్కువ చేసి మాట్లాడతారండి. అసలు వీడు ఎందుకు పనికిరాడు, వీడు అసలు ఏం చేయలేడు, వీడి వల్ల ఏమీ కాదు అని చెప్పి చాలా చులకనగా మాట్లాడతారు. అలా చేయడం వాళ్ళు గొప్ప అనుకుంటారేమో నాకైతే అర్థం కాదు. అలా చేయడం వల్ల ఆ పిల్లలు వాళ్ళ మనసు ఎంత బాధపడుతుందోనండి. ఇంకా వాళ్ళు బయట వాళ్ళు వాళ్ళకి ఏం విలువిస్తారండి? బయట వాళ్ళ ఫ్రెండ్స్తో కలిసినా, వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ ఇంటికి వెళ్ళినా వాళ్ళ ఇంట్లోనే వాళ్ళకి వాల్యూ ఇవ్వర్రా వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరు కూడా. ఇంకా మనం ఎందుకు ఆడికి విలువ ఇవ్వాలి అని చెప్పి వాళ్ళు కూడా వాళ్ళని చాలా చులకనగా చూస్తారండి. కాబట్టి పిల్లల మనసు చాలా బాధపడుతుంది. దయచేసి పేరెంట్స్ మీ పిల్లల్ని ఎంకరేజ్ చేయండి. అది వాళ్ళు తప్పు చేస్తే ఇది నువ్వు తప్పు చేస్తున్నావు, ఇది చేయకూడదు అని చెప్పి వాళ్ళకి చెప్పండి. అంతేగాని వాడు ఏం చేసినా ఎందుకు పనికిరాడు అని ఒక నిర్ణయానికి మీరు వచ్చేయొద్దు. వాళ్ళు ఉన్న టాలెంట్ ఏంటో మీరు గుర్తించండి, వాడికి తెలియచేయండి. అంతే తప్ప ఎప్పుడు కూడా ఎదుటి వాళ్ళ ముందు కానీ, పక్కన పిల్లలను చూసి నేర్చుకొని కానీ, పక్కన వాళ్ళ ముందు కానీ ఎప్పుడు తిట్టడం కొట్టడం అలాంటివి అస్సలు చేయకండి. మీ పిల్లవాడిని మీరే తల్లిదండ్రులుగా సపోర్ట్ చేయకపోతే ఎలా అండి? దయచేసి మీ పిల్లలకి ఎంకరేజ్ చేయకపోయినా పర్లేదు, కానీ డిసప్పాయింట్ చేయకండి. పక్కన పిల్లలతో ఎప్పుడు కూడా పోల్చకండి. ఈ వీడియో మీకు ఎవరికైనా కానీ నచ్చితే లైక్ చేయండి. కానీ ఈ వీడియోని దయచేసి ఎవరు కూడా తప్పుగా అర్థం చేసుకోవద్దు. నేను ఎవరి గురించి కూడా తప్పుగా అనడం లేదు. ఎవరికైనా హర్టింగ్గా ఉంటే I'm sorry. ఈ వీడియో ఎవరికైనా బాధ కలిగించుకుంటే నన్ను క్షమించండి. మిమ్మల్ని బాధ పెట్టాలని కాదు, దయచేసి మీ పిల్లల యొక్క బాధను అర్థం చేసుకుంటారని ఈ వీడియో చేశాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న గంట సింబల్ మీద నొక్కండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది.